హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఫుల్ ఆన్ UNBOXING video. మీరు ఆల్రెడీ కింద తంబేలు చూసే వచ్చి ఉంటారు. సో నేను ఈ వీడియో చాలా రోజుల నుంచి అయితే చేయాలనుకుంటున్నాను, టైం కుదరక తీయలేదు. సో ఇది ఫుల్ ఆన్ UNBOXING video అనమాట. మీ మీషోలో నేను కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టుకున్నాను. సో అవన్నీ వచ్చాయి, వాటన్నింటినీ మీకు రివీల్ చేసి చూపిద్దాము అనుకుంటున్నాను. సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఎంతో కొంత కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుందని అనుకుంటున్నాను. చాలామందికి ఆన్లైన్లో తీసుకునే వస్తువులు ఏవైనా కానీ కొంచెం తక్కువ క్వాలిటీ, చీప్ క్వాలిటీ అన్నట్లు అనుకుంటారు. మీకు ఏదైనా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అనే దానికోసమే ఈ వీడియో తీస్తున్నాను. సో మ్యాక్సిమం నాకు ఏమన్నా కొంచెం వెరైటీగా కావాలి అని అంటే వెళ్ళి తిరగడం కంటే ఆన్లైన్లోనే బెస్ట్ అనిపిస్తుంది నాకు. సో అందుకోసం ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. వీటన్నిటిని నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా నాకు కావాల్సినవి చెక్ చేశాను కానీ దొరకలేదు. అందుకోసమే ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. కొన్ని నచ్చి తీసుకున్నాను, కానీ ఇంకొన్ని ఖచ్చితంగా ఇలాంటివి కావాలి, నాకు బయట దొరకలేదు. సో అందుకోసమే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. లేట్ చేయకుండా UNBOXING అయితే చేద్దాము. ఈ వీడియో చేయడానికి చాలా రోజులు టైం అయితే తీసుకున్నాను. సో ఫైనల్లీ ఇప్పటికైతే కుదిరింది. ఏది బెస్ట్, ఏ ఈ క్వాలిటీకి ఈ పేమెంట్ కరెక్టేనా, రీజనబుల్లేనా అని చెప్పి నేను చెప్తాను. నేను ఇవన్నీ తీసుకునింది మాత్రం మీషోలోనే. మీషో అనే చెప్పను. సో మ్యాక్సిమం ఆన్లైన్లో ఎలా ఉంటాయి మనం తీసుకునే వస్తువులు అని చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్. మొత్తం ఎన్నో కూడా చూపిస్తాను మీకు. సో వన్ అండ్ అలానే టూ, త్రీ, ఇవన్నీ డ్రెస్సులు. సో ఇవన్నమాట అన్నీ మీకు ఒక్కొక్కటిగా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి నేను ఆర్డర్ పెట్టినవి. సో ఇవైతే తీసుకున్నాను. నాకు ఈ టూ పీసెస్ వచ్చేసి కాస్ట్ ఎంత పడిందో కూడా చెప్తాను. ఒక పీస్ నేను తీసుకోవడానికి వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో నేను ఆఫర్స్లో తీసుకున్నాను దీన్ని. సో నాకు టూ అయితే వచ్చాయి దీంట్లో. టూ పీసెస్ వచ్చి టూ పీసెస్ వచ్చి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. సో చాలా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, పీకినా కూడా అంత ఇది అనిపించడం లేదు. అండ్ అలానే ఇది forty forty five into thirty inches. So పూజా రూమ్లో కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. సో బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని వెనకాల ప్లాస్టిక్ అయితే వచ్చింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేద్దాం. చాలా జాగ్రత్తగా పంపించారు పార్సల్ కూడా. సో నాకైతే వర్తబుల్ అనిపిస్తుంది. ఈ ఫోర్ పీసెస్ వచ్చేసి one twenty nine rupees. So ఇది కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే చాలా బాగుంది, స్టీల్ కూడా చాలా స్టిఫ్గా ఉందన్నమాట. ఇది మీషో తరపున నేను ఇచ్చే ప్రమోషన్ అనుకుంటున్నారేమో, ఇది నా పర్సనల్ ఫీలింగ్ అండి. నేను ఇంటి దగ్గరికి డైరెక్ట్గా తెప్పించుకున్నవి. సో ఈ వీడియో ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదంతా ఒకటే కిట్. చికెన్ రోస్టెస్ చేసుకోవడానికి కానీ, లేకపోతే రోటీస్ ఆయిల్ లేకుండా రోటీస్ చేసుకుంటాం కదా, దానికోసం తీసుకున్నాను ఇది. పార్సల్ కూడా ఎంత నీట్గా కవర్ చేసి పంపించారో చూడండి. ప్లస్ అండ్ అలానే కింద దీనికి స్టాండ్స్ కూడా ఇచ్చాడు, మీకు కనిపిస్తుందా ఇక్కడ? సో చాలా స్టెఫ్గా కూడా ఉంది. ఇదైతే ఇక్కడ వుడ్, సో ఆయిల్ అండ్ అలానే హ్యాంగ్మేట్ అనమాట ఇది. ఇదైతే నాకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. సో అండ్ అలానే బ్రష్, చికెన్ పీసెస్ని దీని మీద ఇలా పెట్టేసేసి సో కొంచెం లైట్గా ఆయిల్ అవి అప్లై చేసుకొని కాల్చుకోవడానికి అండ్ అలానే దీన్ని ఫ్లిప్ చేసుకోవడానికి అనమాట. సో కాస్ట్ అయితే చెప్పాను కదా వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అని. సో రీజనబుల్ అనిపిస్తుంది నాకు. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. కొన్ని గ్లాస్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి ప్యూర్ గ్లాస్ అయితే కాదు.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. దీని కాస్ట్ కూడా వర్తబుల్ అసలు. నాకు ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అయినా పడింది. సో మొత్తం ఎన్ని పీసులు వచ్చినాయో కూడా చూపిస్తాను మీకు. ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి. ఫోర్ అండ్ అలానే ఇది ఒకటి five six seven eight nine ten eleven twelve, ఇవన్నీ టూ పీసెస్. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి గ్లాసులు, అబ్బా సేమ్ గ్లాస్ ఉన్నట్టే ఉన్నాయి, ఎంత బాగున్నాయో ఇవి. వన్ ఎయిటీ రూపీసే పడినాయి ఖచ్చితంగా. So same glass metal, juice తాగడానికి కానీ. సో మీకు ఫుల్గా అయితే చూపిస్తాను కింద పెట్టేసి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మీరే, సేమ్ గ్లాస్ ఉన్నట్టే ఉంది. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. అది వన్ ఎయిటీ రూపీస్లో తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కళ్ళు మూసుకొని పెట్టేసుకోవచ్చు ఆర్డరు. అసలు ఇలా అన్నా కూడా పగలడం లేదు చూడండి. జ్యూసెస్ తాగడానికి కానీ లేదంటే ఏదైనా షెల్ఫ్లో డెకోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పక్కన పెట్టేసేద్దాం ఇప్పుడు. ఓ my God, మోసపోయాను నిజంగానే. సో ఇవి దాంట్లో చూడ్డానికి చాలా పెద్దవిగా ఉన్నాయి. సో డైరెక్ట్గా చూస్తే కొంచెం చిన్నవిగా అనిపిస్తున్నాయి. వన్ సెవెంటీ రూపీస్ పడ్డాయి. వన్ సెవెంటీ అంటే ఫోర్ పీసెస్ నాకు రీజనబుల్ అనిపించడం లేదు. సో ఇది వేస్ట్ ఆన్లైన్లో బుక్ చేసి. సో ఇది కూడా నేను ఆఫర్లో ఉండగానే తీసుకున్నాను, కానీ నాకు ఈ క్వాలిటీకి అండ్ ఈ సైజ్కి రీజనబుల్ అనిపించడం లేదు. నాకు చూపించడం మాత్రము పెద్ద సైజు, చిన్నది అండ్ అలానే ఇంకొంచెం చిన్నది అలా చూపించారు. సో ఏవైనా కర్రీస్ మైక్రోవేవ్లో మైక్రోవేవ్లో హీట్ చేసుకోవడానికి అండ్ అలానే ఏదన్నా మిక్సింగ్ కానీ అయితే చాలా బాగుంటుంది. సో కానీ సెట్ అయితే చాలా బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. సో ఏదైనా ఫుడ్ ఐటమ్ సర్వ్ చేసుకోవడానికి కానీ అండ్ అలానే మిక్సింగ్ కానీ చాలా బాగుంటుంది. So not bad. So వీటిల్ని పకారా ప్లేట్స్ అంటారు. సో బనానా బనానా పకారా ప్లేట్స్. సో ఇవి అంటే ఆకు డిజైన్ వస్తుంది దీంట్లో. ఇవిలో చూసేటప్పుడు చాలా పెద్దవిగా అనిపించాయి, కానీ ఆర్డర్ వచ్చేసరికి ఇంత చిన్నవిగా అయితే ఉన్నాయి. సో దానికైతే మనం ఏం చేయలేదు, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అసలు. సో కింద వేసినా కూడా పగలదనమాట, చాలా బాగుంది. టిఫిన్ తినడానికి కానీ, చిన్నపిల్లలకి అంటే పిల్లలకి పెట్టడానికి కానీ, ఏదైనా స్వీట్ ఐటెం తినడానికి కానీ అలా బాగుంటుంది అనమాట. ఇటు సైడ్ చట్నీకి లేదా సాస్ వేసుకోవడానికి అలా. సో అంత వరస్ట్ అని ఏమంటే ఏమనిపించలేదు, క్వాలిటీ కోసమైనా ఉంచుకున్నాను, చాలా బాగుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ టూ రూపీస్ అయితే పడింది, రీజనబుల్లే. రీసెంట్గా నేను షాప్కి వెళ్ళినప్పుడు అయితే అడిగితే ఒక్క ప్లేట్ వచ్చేసి సేమ్ క్వాలిటీ ఉంది నాకు, వన్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. సో నాకు అంత రీజనబుల్ అనిపించలేదు. తర్వాత నేను ఆన్లైన్లో చెక్ చేశాను అనమాట. సో చెక్ చేస్తేనే నాకు కొంచెం రీజనబుల్గా అనిపించి చూద్దాం, ట్రై చేద్దాం అసలు ఎలా వస్తాయి అని చెప్పి ట్వెల్వ్ పీసెస్ ఉండేటి నేను సిక్స్ పీసెసే ఆర్డర్ పెట్టుకున్నాను. సో పర్వాలా, వాళ్ళు పెట్టిన ప్రైస్కి ఇది రీజనబుల్ అని అని చెప్పి. సో సైజ్ కొంచెం చిన్నవైనా పర్వాలేదు. సో పిల్లలు ఎవరికన్నా ఎవరన్నా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు స్వీట్ అవన్నీ పెట్టడానికి కానీ, లేదంటే చిన్నపిల్లలు టిఫిన్ చేయడానికి కానీ, సో చాలా బాగుంటుందన్నమాట. సర్వింగ్ ప్లేట్గా కూడా వండించుకోవచ్చు. సో దీన్ని పక్కన పెట్టేసారు. ఇది కూడా గ్లాస్ ఐటమ్ లాంటిదే. దాని కాస్ట్ చెప్పాను కదా నేను. సో ఇవి ఎలా వస్తాయో తెలియదు నాకు. అసలు నిజంగా ఈ గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయండి, సేమ్ గ్లాస్ అసలు గ్లాస్ కూడా ఇంత అందంగా ఉండదేమో, పట్టుకుంటే ఎక్కడ పగిలిపోతాయని చెప్పి యూజ్ చేయకుండా అక్కడ పెట్టేస్తాము. కానీ దేవుడి దగ్గర యూజ్ చేసుకోవడానికి కూడా, ఏవైనా ప్రసాదాలు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. మనం ఎక్కువ కాస్ట్ కూడా పెట్టాల్సిన పని లేదు. ఇవి ఎంత పడినాయి నాకు, ఇవి వన్ ఎయిటీ టూ రూపీసే పడ్డాయి. ఇవి కూడా ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి నాకు.
సో ఐస్ క్రీమ్ కానీ లేకపోతే పాయసం ఏమన్నా తినడానికి అండ్ అలానే దేవుడి దగ్గర మనం ఏదైనా ప్రసాదం చేసినప్పుడు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఇలాంటివి మాత్రం ఆర్డర్ చేసుకోండి, మిస్ చేయొద్దు అస్సలు. మనకి షాప్స్లో అడిగినా కూడా చాలా కాస్ట్ అయితే ఉంటుంది. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా, సో అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. సో ఇలాంటి వాటిల్లో అమ్మవారి దగ్గర డెకోర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఎంత బాగున్నాయి అంటే చూడండి. సో ట్వెల్వ్ పీసెస్ అన్నీ నాకు వన్ ఎయిటీ వన్ ఎయిటీ కాదు, yes one eighty two rupees అయితే పడ్డాయి.
so ఇప్పుడైతే
వాటి వాటికైతే చూసారు కదా. ఇప్పుడైతే డ్రెస్సెస్ అండ్ శారీస్ అయితే ఓపెన్ చేశాను. సో మోస్ట్ ట్రెండింగ్ శారీ ఇది. సో చాలామంది చూ తెలిసే ఉంటుంది, యూజ్ కూడా చేస్తున్నారు. నేనైతే ఇది ఆన్లైన్లో తీసుకున్నాను మా పిన్ని కోసం. సో నమ్ముతారో లేదో నాకైతే తెలియదు కానీ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. నేను ఈ శారీ ట్రెండింగ్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా కొంతమంది ఆన్లైన్లో అమ్ముతూ ఉంటారు కదా, సో వాళ్ళకి డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కున్నాను. Minimum triple nine and eight fifty అలానే ఉన్నాయి కానీ సో అది డైరెక్ట్గా ఎలా ఉంటుందో క్వాలిటీ నాకైతే తెలీదు. సో ఇది మాత్రము నాకు సెవెన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది ఆన్లైన్లో. క్లాత్ కానీ అసలు ఎంత బాగుందంటే శారీ కూడా అసలు ఇది చూడండి, చాలా రీజనబుల్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో చూడండి, ఇది ప్రింట్ అనుకోవద్దు, ఇది స్టిచ్చింగే అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడ్ అంటారు కదా, సో అదనమాట ఇది. మీకు చూపిస్తాను వేసుకొని కూడా. సో శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ బ్లౌజ్ పీస్ అనమాట. సో సో ఇది చాలా వర్తబుల్. అసలు ఎంత బాగుందంటే అసలు నాకు శారీ కంటే బ్లౌజ్ పీస్ అయితే ఇంకా చాలా బాగా నచ్చింది. సో ఫైనల్లీ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదొక శారీ, ఇంకొక శారీ అయితే తీసుకున్నాను, చూపిస్తాను అది కూడా మీకు. ఇది బ్లౌజ్ అండ్ అలానే ఇది శారీ. అసలు ఎంత బాగుందో చూడండి. ఆన్లైన్లో ఇంత మంచిగా వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో శారీ ఇది, ఇది హోల్డింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంది. తీసుకోగానే ఏంది ఇది ఇలా ఉంది అని అని చెప్పి అసలు ఎంత భయపడ్డాను నేనైతే. చూడండి అసలు ఎంత బాగుంది. ఇది హోల్డింగ్ మీద అలా అనిపిస్తుందేమో కానీ శారీ చాలా బాగుంది శారీ అయితే. శారీ మొత్తం అయితే ఇలా వచ్చింది కింద. డ్రెస్సెస్ అయినా కుట్టుకోవచ్చు దీంతో. బ్యూటిఫుల్ శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇది పైట కొంగు. సో ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడింది, ఫైవ్ హండ్రెడ్ పడింది శారీ. ఎక్సలెంట్ అండి. దీని ఒరిజినల్ పిక్ కూడా నేను ఈ సైడ్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. లావుటోళ్ళకు కూడా సరిపోతుంది, సన్నంగా ఉండే వాళ్ళకే కాదు లావుగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇట్లా వైట్ ఇచ్చేసి చమ్కీస్ ఇచ్చాడు. సో రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నేను ఆన్లైన్లో ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. అసలు ఈ శారీస్ అవన్నీ ఎప్పుడు తీసుకోను నేను, ఎందుకంటే అంత బాగుండవు అని చెప్పి. డ్రెస్ ఆలియా కట్ అంటారు కదా, ఇది కొత్త మోడల్ ఇప్పుడు. సో అందరూ వైలెట్ కలర్లో అయితే ట్రై చేస్తున్నారు, కానీ నేను రెడ్ కలర్లో తీసుకున్నాను. కానీ ఇది పింక్ వచ్చింది. బట్ నో, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు పింక్ కలర్లో డ్రెస్లో అయితే. నేను మ్యాక్సిమం వైట్ యూజ్ చేస్తాను అండ్ అలానే సిమెంట్ కలర్, అదే గ్రే కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే యూజ్ చేస్తాను. అండ్ అలానే ఎల్లో కలరు. సో ఈ కలర్ ఎప్పుడు యూజ్ చేయలేదు, ఒకసారి అయితే ట్రై చేస్తాము. ఇదండి నా shopping video, online shopping video. So చూడండి క్వాలిటీ కూడా ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ అలానే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అని అంటే, మనము ఏదైనా కానీ వన్ అండ్ ఓన్లీ మీషోనే కాదు, ఏదైనా సరే ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే కొనండి. నేను ఇవన్నీ ఆన్లైన్లో ఆఫర్ పెట్టినప్పుడు ఆషాఢం సేల్ ఉంది కదా, సో రీసెంట్గా ట్వంటీ సిక్స్త్న ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్లో అయితే మీషోలో ఆఫర్స్ పెట్టారు. సో అప్పుడు మాత్రమే తీసుకున్నాను. ఈ మంత్ ఇప్పుడు ఇది ఆగస్ట్ మంత్ కాబట్టి సో సెకండ్ ఫోర్త్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఏమైనా తీసుకోవాలనుకుంటే ఈ ఫా ఈ ఆఫర్స్లో తీసుకుంటే మనం కొంచెం వన్ రూపీ అయినా తగ్గుతుంది కదా. సో ఈ టైంలో తీసుకుంటే బెస్ట్ ఆఫర్స్ ఉన్నప్పుడు. సో గ్రాసరీస్ కంటే ఇలాంటి ఐటమ్స్ తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశము. ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్ ఇవి వచ్చేసి నాకు వన్ ఎయిటీ టూ రూపీస్ అయితే పడింది. సో దీనికి ఈ ట్వెల్వ్ పీసెస్కి వన్ ఎయిటీ టూ రూపీస్ అనేది రీజనబుల్లా కాదా అని అని చెప్పి కామెంట్ చేయండి.
అండ్ అలానే నేను చూపించిన ప్రతి ఒక్క వస్తువుకి కాస్ట్ ఎంతో కూడా చెప్పాను, వర్తబుల్లో కాదో కూడా కామెంట్ చేయండి.
అండ్
అలానే నా వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.